హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
నాన్ వెజ్ లవర్స్ కోసం, ఎస్పెషల్లీ చికెన్ని ఎక్కువగా లైక్ చేసే వారి కోసం చికెన్ పకోడీని బయట బండ్ల మీద దొరికేలాంటి టేస్ట్తో ఇంట్లోనే క్రిస్పీగా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ చికెన్ పకోడీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకుని రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. అయితే చికెన్ పకోడీని చేసుకోవడానికి చికెన్ బోన్స్తో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి బోన్స్తో ఉన్న చికెన్ని తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు స్పైసీనెస్ కోసం కారం వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీలకి మరింత ఫ్లేవర్ అండ్ స్పైస్ని పెంచడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వైట్ పెప్పర్ పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే ఆరేడు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. మరింత టేస్ట్ కోసం ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కాజును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్కి మరింత చట్పటాన్ని యాడ్ చేయడం కోసం ఒక ఫుల్ లెమన్ని తీసుకుని ఈ విధంగా జ్యూస్ని తీసుకుని యాడ్ చేసుకుని చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టుకునేలాగా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, అదేవిధంగా క్రిస్పీనెస్ కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వల్ల చికెన్ పకోడీకి క్రిస్పీనెస్ అనేది చాలా బాగా యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు కనుక ఇది అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో కార్న్ఫ్లోర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా చికెన్కి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. అలా వేసుకుంటే చికెన్కి కోటింగ్ పర్ఫెక్ట్గా పట్టుకోదు కాబట్టి వాటర్ని కొద్దిగానే వేసుకుని చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకుంటే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పట్టుకుంటాయి. రెండు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్గా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్క పీస్గా ఆయిల్కి పట్టేంత వరకు మాత్రమే చికెన్ని వేసుకుని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు చికెన్ ఒక పక్క అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వెనక సైడ్కి టర్న్ చేసుకుని వెనక వైపు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ చికెన్ పకోడీని బాగా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన చికెన్ పకోడీని దీని మీద ఏమైనా ఎక్సెస్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ పకోడీ మొత్తాన్ని ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఎంతో క్రిస్పీగా ఆయిల్ తక్కువ పీల్చుకుంటూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈసారి మీరు కూడా ఈ విధంగా బయట మాత్రమే దొరికే చికెన్ పకోడీని మీరే ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.